Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విశ్వంబర సినిమా నుంచి త్రిష ఫస్ట్ లుక్ విడుదల. రాష్ట్రానికి హోదా లేదు, రాజధాని లేదు, వైఎస్ షర్మిల. వైసీపీ సర్కార్ చేసిందేమీ లేదు, పవన్ కళ్యాణ్. మోదీ రెండు చోట్ల పోటీ చేయలేదా, జైరాం రమేష్ కీలక వ్యాఖ్యలు. ఏపీలో కూటమిదే విజయం, బీజేపీ ఎంపీ లక్ష్మణ్. ఫైనల్స్లో గుజరాత్ టీంను ఓడించి ఛాంపియన్షిప్ గెలవాలి, సీఎం రేవంత్ రెడ్డి. ప్రజల భూములపై జగన్ పెత్తనమేంది, చంద్రబాబు. వైసీపీ వాళ్లకు కూడా చెబుతున్నా, జగన్కు ఓటేస్తే మీ ఆస్తులపై హక్కు వదిలేసుకున్నట్టే, పవన్ కళ్యాణ్. రామమందిరంతో యూపీ రెవెన్యూకి జోష్. బూతులు తిట్టే ప్రభుత్వాన్ని కాకుండా గోతులు పూడ్చే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. నాకేం కొడాలి నానిని తిట్టాలని లేదు, కానీ ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తే నా సొంత రక్తానికైనా ఎదురు తిరుగుతా. బూతులు తిట్టే వాళ్ళను మోకాలపై కూర్చోబెట్టే ప్రభుత్వాన్ని తీసుకొస్తాం. అవినీతి కోటలను బద్దలు కొడతాం. వీళ్ళ బూతులకు గోరీ కడతాం. వచ్చేది కూటమి ప్రభుత్వమే అని గుడివాడలో స్పష్టం చేశారు Pawan Kalyan. Kollywood star heroine Trisha megastar చిరంజీవితో కలిసి నటిస్తున్న చిత్రం విశ్వంబర పాన్ ఇండియా స్థాయిలో సుమారు 200 కోట్ల బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమాకు బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నాడు. కాగా నేడు త్రిష పుట్టినరోజు సందర్భంగా త్రిషకు కొత్త పోస్టర్తో చిత్ర యూనిట్ బర్త్డే విషెస్ తెలిపింది. సోషియో ఫాంటసీ బ్యాక్ డ్రాప్ లో ఈ మూవీ తెరకెక్కుతోంది. కడపలో ఎంపీ అభ్యర్థి వైఎస్ షర్మిల శనివారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా షర్మిల మాట్లాడుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తే హామీలన్నీ గాలి కొట్టుకుపోతాయన్నారు. అంజాద్, మల్లికార్జున్ రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి అందరూ దోపిడీదారులన్నారు. కడపలో వైసీపీ చేసిన అభివృద్ధి శూన్యమన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా లేదు, రాజధాని లేదన్నారు. చట్టసభలకు నిందితులు రావద్దనే తాను ఎన్నికల్లో పోటీ చేస్తున్నామని షర్మిల పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వంపై జనసేనాని పవన్ కళ్యాణ్ తీవ్ర విమర్శలు చేశారు. సీఎం జగన్ ప్రభుత్వం డబుల్ డి ప్రభుత్వం, దాడులు, దోపిడీలు, బూతులు తప్ప ఈ ప్రభుత్వం చేసిందేమీ లేదు. వైసీపీ నేతల బూతులు, దాడులకు పన్ను వేస్తే నిధుల కొరత ఉండదు. ఇంట్లో ఉన్న వాళ్ళను కూడా వ్యక్తిగతంగా దూషిస్తున్నారు. స్వేచ్ఛ ఈ దేశానికి వెన్నెముక. జగన్ను చూసి, వైకాపా నాయకులను చూసి భయపడాలా అని గుడివాడ సభలో పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. రాహుల్ గాంధీ ఎల్ఎస్ ఎన్నికల్లో రెండు స్థానాల్లో పోటీ చేయడంపై బీజేపీ చేస్తున్న విమర్శలపై కాంగ్రెస్ నేత జైరాం రమేష్ స్పందించారు. మోదీ రెండు స్థానాల్లో పోటీ చేయలేదా అని ప్రశ్నించారు. బీజేపీ నుంచి సుష్మా స్వరాజ్, అటల్ బిహారీ వాజ్పేయి రెండు స్థానాల్లో పోటీ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. అమేథీ, రాయ్బరేలీ సాంప్రదాయ స్థానాలు అని అమిత్ షా అన్నారని, అందుకే రాహుల్ అక్కడ పోటీ చేస్తున్నారని జైరాం పేర్కొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Welcome back. AP తెలంగాణలో అవినీతి పార్టీల పాలనతో విసిగిపోయిన ప్రజలు మార్పు కోరుకుంటున్నారని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా పర్యటనలో ఆయన మాట్లాడుతూ సీఎం జగన్ బీసీలను బానిసలుగా చేసి పాలన సాగిస్తున్నారు. ఈసారి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి గెలుపు ఖాయం. కేంద్రంలో ప్రధాని మోదీకి సరితూగే నాయకుడు విపక్షాల్లో ఒక్కరూ లేరు. ఈ ఎన్నికల్లో రాహుల్ గాంధీ ఓటమి తప్పదని లక్ష్మణ్ పేర్కొన్నారు. బీజేపీకి ఓటు వేస్తే రిజర్వేషన్లు రద్దు అవుతాయని, కాంగ్రెస్కు ఓటు వేస్తే రిజర్వేషన్లు పెరుగుతాయని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ కలిసి కాంగ్రెస్ పార్టీపై కుట్ర చేస్తున్నాయి. వారి కుట్రలను కాంగ్రెస్ కార్యకర్తలు తిప్పికొట్టాలి. వచ్చే ఎన్నికలు గుజరాత్ వర్సెస్ తెలంగాణ టీంల మధ్య జరుగుతున్నాయి. సెమీఫైనల్లో బీఆర్ఎస్ ను ఓడించాం. ఫైనల్స్ లో గుజరాత్ టీంని ఓడించి ఛాంపియన్షిప్ గా గెలవాలని రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రజల భూములపై సీఎం జగన్ పెత్తనమేంటని చంద్రబాబు మండిపడ్డారు. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తెచ్చారు. ప్రజల భూములను జగన్ తన దగ్గర పెట్టుకుంటారంట. మీ భూమి ఎప్పుడు సైకో జగన్ గుప్పిట్లో ఉంది.
భూమి మీది పెత్తనం జలగది. సైకో అందరి మెడలకు ఉరితాడు వేశారు. జగన్ ఎప్పుడు లాగితే అప్పుడు మీ ప్రాణం పోతుంది. మీ భూమిని మీకు ఇప్పించే బాధ్యత నాది అని దర్శి సభలో చంద్రబాబు చెప్పారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కృష్ణా జిల్లా గుడివాడలో నిర్వహించిన వారాహి విజయభేరి సభకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ప్రజలను హెచ్చరించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరిట ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొచ్చారని విమర్శించారు. ఈ చట్టం వల్ల మన భూములపై కనీసం లోన్ తెచ్చుకునే అవకాశం కూడా ఉందని, ఎందుకంటే భూముల ఒరిజినల్ పత్రాలు ప్రభుత్వం అంటిపెట్టుకుందని వివరించారు. ప్రజల భూములపై ప్రజలకు హక్కు లేకుండా చేస్తున్నారని మండిపడ్డారు. ఇది జగన్ భూదోపిడీ విధానమని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. ముందు పట్టాదారు పుస్తకాలపై తన బొమ్మ వేసుకున్నాడని, ఆ తర్వాత సరిహద్దురాళ్లపై తన బొమ్మ వేసుకున్నాడని తెలిపారు. ఇప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్లు ప్రభుత్వం దగ్గర పెట్టుకుని జిరాక్స్ కాపీలు మనకు ఇస్తారంట అని వివరించారు. జిరాక్స్ కాపీలతో మనకు ఎవరైనా లోన్లు ఇస్తారా? ఇదొక పిచ్చి చట్టమని పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ మద్దతుదారులు కూడా ఒకటే చెబుతున్నా, మీరు జగన్ కు ఓటు వేస్తే మీ ఆస్తులపై మీరు హక్కులు వదిలేసుకున్నట్టే అని హెచ్చరించారు. మీ ఆస్తులు గాలిలో దీపంలా మారిపోతాయని పవన్ పేర్కొన్నారు. జీఎస్టీ నెలవారీ కలెక్షన్ల జాబితాలో యూపీ వృద్ధి సాధించడం చర్చనీయాంశమైంది. ఏప్రిల్లో 12,290 కోట్ల వసూళ్లతో తమిళనాడును వెనక్కి నెట్టేసి యూపీ నాలుగో స్థానానికి ఎగబాకింది. ఏకంగా 19% వృద్ధి రేటును నమోదు చేసింది. అయోధ్య రామ మందిరం, టూరిజంపై దృష్టి పెట్టడం, మౌలిక వసతుల అభివృద్ధి మొదలైనవి ఈ వృద్ధికి కారణమంటున్నారు విశ్లేషకులు. కాగా జీఎస్టీ వసూళ్లతో మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్ టాప్ 3 స్థానాల్లో ఉన్నాయి. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. విశ్వంబర సినిమా నుంచి త్రిష ఫస్ట్ లుక్ విడుదల. రాష్ట్రానికి హోదా లేదు, రాజధాని లేదు, వైఎస్ షర్మిల. వైసీపీ సర్కార్ చేసిందేమీ లేదు, పవన్ కళ్యాణ్. మోదీ 2 చోట్ల పోటీ చేయలేదా, జైరాం రమేష్ కీలక వ్యాఖ్యలు. ఏపీలో కూటమిదే విజయం, బీజేపీ ఎంపీ లక్ష్మణ్. ఫైనల్స్లో గుజరాత్ టీంను ఓడించి ఛాంపియన్షిప్ గెలవాలి, సీఎం రేవంత్ రెడ్డి. ప్రజల భూములపై జగన్ పెత్తనమేంది, చంద్రబాబు. వైసీపీ వాళ్లకు కూడా చెబుతున్నా, జగన్కు ఓటేస్తే మీ ఆస్తులపై హక్కు వదిలేసుకున్నట్టే, పవన్ కళ్యాణ్. రామమందిరంతో యూపీ రెవెన్యూకి జోష్. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.